ఫ్రెండ్స్, ఎక్సలెంట్ business ఐడియా, వేరే వాళ్ళు చేస్తున్నారు, ఇది అన్ని చోట్ల జరుగుతుంది. మీరు కాస్త కాన్సన్ట్రేట్ చేస్తే చాలు. చూడండి, ఇది ఏంటి అంటే వీళ్ళు ట్రక్ లో వాటర్ బాటిల్స్ తీసుకొని వెళ్ళి షాప్స్ కి సప్లై ఇస్తున్నారు అనమాట. ఇటువంటి ట్రక్ ఆటోలో చూసారా, మినీ ట్రక్ ఆటో ఉంటది కదా, ఇటువంటి ఆటోలో అంటే వాటర్ బాటిల్ యాక్చువల్లీ మీకు అంటే ఇప్పుడు నా ఫ్రెండ్ హోటల్ ఉంది, ఆ హోటల్కి వాటర్ బాటిల్ ప్రముఖ కంపెనీ, ఒక పేరు చెప్పట్లేదు, ఆ కంపెనీ ఎంతకి వేస్తున్నారంటే పదమూడు రూపాయలకి వేస్తున్నారు అనమాట. పదమూడు రూపాయలు బాటిల్, ఒక లీటర్ బాటిల్ వేస్తున్నారు. ఇప్పుడు కస్టమర్ ఇరవై రూపాయలు అమ్ముతున్నారు కదా, లీటర్ బాటిల్ ఎక్కడైనా ఇరవై రూపాయలు అమ్ముతున్నారు. ఏది వన్ లీటర్ బాటిల్ మీరు కిన్లే తీసుకున్నా ఇరవై అమ్ముతున్నారు, బిస్లరీ అయినా ఇరవై, బెయిలీ అయినా ఇరవై, ఇలా రకరకాలు మీకు ఆక్వాఫినా అయినా ఇరవై రూపాయలు, ఇంకా కొత్త కొత్త కంపెనీలు వచ్చేది కూడా ఇరవై రూపాయలు అమ్ముతున్నారు. మీరు చూస్తుంటారు కదా, లీటర్ బాటిల్ ఎక్కడ తీసుకున్నా ఇరవై రూపాయలు అంటున్నారు. కాకపోతే అది యాక్చువల్లీ మా ఫ్రెండ్కి వేసే కంపెనీ ఒక కంపెనీ, ఆ కంపెనీ వాళ్ళు అయితే పదమూడు రూపాయలకే వేస్తున్నారు. అంటే ఒక లీటర్ ఏడు రూపాయలు వస్తుంది, ఒక ఒక బాటిల్ అమ్మితే ఏడు రూపాయలు వస్తుంది అనమాట వీళ్ళకి. రోజుకి ముప్పై బాటిల్ అమ్ముకున్నా రెండు వందల పది రూపాయలు, అంటే హోటల్ వాళ్ళు చెప్తున్నాను వీళ్ళు వేసేది. సో ఈ ట్రక్ లో ఉన్నారు కదా, ఈ ట్రక్ ఆటో వాళ్ళు ఏం చేస్తారంటే ఒక రోజుకి ఒక రెండు వేల బాటిల్ మూడు వేల బాటిల్ సప్లై ఇస్తారనమాట. డైలీ ఇదే పని కంటిన్యూగా తిరిగి వీళ్ళు వాటర్ బాటిల్స్ ఎక్కడైతే అంటే ఏ బ్రాండ్ అయితే వీళ్ళు తీసుకుంటున్నారో ఆ బ్రాండ్ దగ్గర నుంచి, ఇప్పుడు ప్రముఖ కంపెనీ అనుకోండి రూపాయి అలా మార్జిన్ ఇస్తారు వీళ్ళకి. ఏది ఇటువంటి ఆటోలో తిరిగి వేసుకునే వాళ్ళకి డైరెక్ట్ గా వన్ రూపీ అలా మార్జిన్ ఇస్తారు. అదే నార్మల్ కొత్తగా మార్కెట్ లో కొత్తగా వచ్చిన కంపెనీ అనుకోండి రెండు రూపాయలు మూడు రూపాయలు కూడా ఇస్తారనమాట. ఏది ఇటువంటి ఆటో వాళ్ళకి ఖాతాలు ఉంటే సరిపోతుంది. వీళ్ళు ఏం చేస్తారు, కంటిన్యూగా బాటిల్ ఎక్కించుకొని డైలీ చుట్టుపక్కల మొత్తం తిరిగి చిన్న చిన్న షాప్స్ నుంచి పెద్ద పెద్ద షాప్స్ వరకు ఎక్కడెక్కడైతే వాటర్ బాటిల్స్ అవసరమో వాళ్ళకి ఇస్తారు. వీళ్ళు వన్ రూపీ మార్జిన్ పెట్టుకుంటారు. రేట్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. కిన్లే ఒక రేటు ఉంటుంది, బెయిలీ ఒక రేటు ఉంటుంది, కాస్త వన్ రూపీ అటు ఇటుగా ఉంటుంది. సో అదే కొత్తగా వస్తుంది అనుకోండి మార్కెట్లో, అవి ఎక్కువ మార్జిన్ అనేది ఇస్తారు. వీళ్ళకి రోజు రెండు వేల బాటిల్ వేసుకున్నా ప్రముఖ బ్రాండ్లు అనుకోండి రెండు వేల రూపాయలు మిగులుతుంది. అదే కొత్త బ్రాండ్ అనుకోండి రోజుకి ఐదు నుంచి ఆరు వేలు మిగులుతుంది. ఎందుకంటే కొత్త బ్రాండ్ కంపెనీలోకి వచ్చిన బ్రాండ్స్ అంటే మార్కెట్లోకి వచ్చిన కంపెనీలు ఏవైనా రెండు రూపాయలు మూడు రూపాయలు బాటిల్ మీద వీళ్ళకి ఇస్తాయి. హోటల్ వాళ్ళకి రిటైల్లో అమ్ముకునే వాళ్ళకి ఒక బాటిల్ మీద ఏడు రూపాయలు ఉంది. మీలో చాలా మంది నమ్మరు, మీరు ఏమనుకుంటారు వాళ్ళకి అంత రాదు, రూపాయి వస్తుంది, రెండు రూపాయలు వస్తుంది. కొంతమంది అయితే కూలింగ్ వాటర్ బాటిల్ ఇరవై ఒకటి ఇరవై రెండు రూపాయలు అమ్ముతున్నారు ఫ్రిడ్జ్ లో. అంటే కరెంట్ ఛార్జెస్ కూడా మన మన ఫ్రిడ్జ్ కూలింగ్ ఉంటుంది కదా, కరెంట్ ఛార్జెస్ కూడా మన దగ్గర కొన్ని విలేజెస్ లో అలా వసూలు చేస్తున్నారు. సో అలా కాదనమాట, నా ఫ్రెండ్ దగ్గర కనుక్కొనే చేస్తున్నాను ఈ business ఇదనేది.
ఒక బాటిల్ అమ్మితే రిటైల్ వాళ్ళకి ఏడు రూపాయలు వస్తుంది, మంచి కంపెనీ బాటిల్. అదే ఇతర బాటిల్స్ అంటే ఇంకా ఎక్కువ రావచ్చు, ఓకేనా? కనుక ఇది మీరు ఒక ట్రక్ ఆటో పెట్టుకొని చక్కగా సేమ్ ఇలానే మీ చుట్టుపక్కల ఏ బ్రాండ్ అయితే మీకు ఎక్కువ మార్జిన్ ఇస్తున్నారో వాళ్ళ దగ్గర తీసుకొని సప్లై ఇవ్వండి. ఎండాకాలంలో విపరీతమైన మార్జిన్ ఉందన్నమాట. ఎండాకాలంలో పిచ్చ పిచ్చగా సంపాదించవచ్చు. ఒక రోజుకి ఆరు ఏడు వేలు పదివేలు కూడా సంపాదించవచ్చు ఎండాకాలంలో. మిగతా టైంలో అయితే నార్మల్గా రెండు వేలు మూడు వేలు ఒక పెర్ డే అనేది మిగులుతుంది. పెట్రోల్ ఖర్చులు అన్ని, అంటే మీకు డీజిల్ ఖర్చులు, సారీ ట్రక్ ఆటో డీజిల్ ఖర్చులు అన్ని పోను కూడా పెద్ద మొత్తంలో మిగులుతుందండి. ఎంత అంటే ఊహలో కూడా ఊహించుకోలేరు. మినిమం తక్కువలో తక్కువ లక్ష నుంచి రెండు లక్షలు మిగులుతుంది ఓన్లీ వాటర్ బాటిల్ పెద్ద మొత్తంలో. తిరిగి ఖాతాలు పట్టుకోవాలి, ఎక్కువ మార్జిన్ ఇస్తామని చెప్పాలి. అక్కడ ఆల్రెడీ వేరే వాళ్ళు సప్లై ఇచ్చే వాళ్ళు ఉంటారు. ఆ ప్రముఖ బ్రాండ్స్ కన్నా మాది ఎక్కువ మార్జిన్ ఇస్తామని చెప్పి మాట్లాడాలి. అదే మార్కెటింగ్ అంటే, అందరు చేసేది అదే. వాటర్ బాటిల్ డిమాండ్ అనేది రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. దీని మార్కెట్ కూడా ప్రతిసారి పెరుగుతుందే తప్ప తగ్గట్లేదు. మీరు గూగుల్ చేయండి ఒకసారి, ఇంకా మార్కెట్ పెరుగుద్దనే ఉంది కానీ తగ్గదనమాట. మంచి ప్రాఫిట్ ఉంటుంది.